Tirupati Chennareddy కాలనీలో మంగళవారం ఉదయం ప్రభుత్వ సాంఘిక సంక్షేమ శాఖ కళాశాల బాలికల వసతి గృహాలను కార్పొరేటర్లు, నగరపాలక అధికారులతో కలిసి Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష పరిశీలించారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన ఫిర్యాదులపై మంగళవారం ఉదయం చెన్నారెడ్డి కాలనీలో ఉన్న బాలికల వసతి గృహాల్లో బాత్రూంలు, త్రాగునీరు, వంటగది, ఆహార పదార్థాలను పరిశీలించారు Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష. అక్కడున్న అధికారులను, బాలికలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. వార్డెన్ అధికారులు తెలియజేస్తూ వివిధ జిల్లాల నుండి నూట ఇరవై మంది పైగా ఉన్న వసతి గృహాల్లో ఉన్నారని, వారికి నీరు సరిపోవడం లేదని, తెలుగుగంగ నీరు, త్రాగునీరు బోర్లు ఏర్పాటు చేయాలని నగరపాలక సంస్థ మేయర్ను కోరారు. మేయర్ శిరీష నేటి నుండి ట్యాంకులు ఏర్పాటు చేస్తామని, అలాగే అధికారులతో సమీక్ష నిర్వహించి శాశ్వత పరిష్కారం సూచిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పునీత, వెంకటేష్, నాయకులు Rajesh, Venkatesh, Arun Kumar, D A Sravanthi, sanitary supervisor Chenchaiah తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న జరిగినటువంటి Tirupati నగరపాలక సంస్థలో పబ్లిక్ గ్రీవెన్స్ అడ్రసల్ వ్యవస్థను ఏదైతే ఇంట్రడ్యూస్ చేశారో అందులో భాగంగా ఇక్కడ చెన్నారెడ్డి కాలనీలో ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ హాస్టల్ నుంచి అక్కడ సిబ్బంది వచ్చి వాళ్ళకు డ్రింకింగ్ వాటర్ స్కేర్సిటీ ఉందని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవాళ చెన్నారెడ్డి కాలనీలో ఉన్నటువంటి బీసీ హాస్టల్స్ని స్థానిక కార్పొరేటర్ పునీత గారు, అట్లాగే రాజేష్ గారు, వెంకటేష్ గారు, నాయకులు అరుణ్ గారితో, అలాగే సిబ్బందితో Tirupati నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం డిఈ గారితో కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో నిన్నటి నుంచే, నిన్న ఆఫ్టర్నూనే డిఈ గారు వచ్చి అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ప్రస్తుతానికైతే ట్యాంకర్స్తో వాళ్ళకు నీటిని ఆల్రెడీ ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ అక్కడ ఉన్నటువంటి మోటార్ రిపేర్ కానీ ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ ఎస్సీ గారితో మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి, ఎందుకంటే చాలా సుదూర ప్రాంతాల నుంచి బలహీన వర్గాలకు చెందిన ఆడపిల్లలు ఇక్కడ Tirupati లో వివిధ కళాశాలలో, స్కూళ్ళల్లో చదువుకోవడానికి చాలా పేద కుటుంబాల నుంచి ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత Tirupati నగరపాలక సంస్థ మీద ఎంతైనా ఉంది. కాబట్టి సో స్థానిక కార్పొరేటర్స్ అలాగే నాయకులతో ఇవాళ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి రాబోయే రోజుల్లో నీటి సమస్య లేకుండా తగిన పరిష్కారం చూస్తాం.